Bigg Boss season 9 గత వారం రీఎంట్రీ అంటూ పెద్ద తతంగమే నడిపించాడు బిగ్ బాస్. దమ్ము శ్రీజ, భరణి వీళ్ళిద్దరిని హౌస్ లోకి రప్పించి కొన్ని టాస్కులు పెట్టి హడావిడి చేశారు. ఇక వీళ్ళిద్దరిలో ఎవరిని మీరు హౌస్ లో చూడాలనుకుంటున్నారో ఓటు వేయండి అంటూ 24 అవర్స్ పాటు పోలింగ్ కూడా పెట్టారు. చివరికి ఈ పోలింగ్ లో భరణికి ఎక్కువ ఓట్లు వచ్చాయంటూ శ్రీజని మరోసారి ఎలిమినేట్ చేశారు. అయితే ఇది చూసిన ఆడియన్స్ ఈ వీకెండ్ ఎపిసోడ్లో శ్రీజని స్టేజ్ మీదకి రప్పించి జర్నీ వీడియో వేసి ప్రాపర్గా ఎలిమినేట్ ప్రక్రియ పూర్తి చేశారని చాలా మంది అనుకున్నారు. కానీ అలాంటిదేం లేదని, నా ముఖానికి ఏవి కూడా వేయకుండానే బయటికి పంపించారంటూ బిగ్ బాస్ టీంపై నిప్పులు కురిపిస్తుంది శ్రీజ. అగ్ని పరీక్ష నుంచి బిగ్ బాస్ వరకు తన జర్నీ ఎలా సాగింది, తనని బిగ్ బాస్ టీం ఎలా తొక్కేశారో వివరిస్తూ ఓ వీడియో తన యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టేసింది శ్రీజ. బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఓటింగ్తో సంబంధం లేకుండా వైల్డ్ కార్డ్ ఇష్టంతో తనని ఎలిమినేట్ చేశారని చెప్పింది శ్రీజ. ఇందుకోసం ఏదో అప్పటికప్పుడు గేమ్స్ అంటూ పెట్టి మిగిలిన వాళ్ళందరినీ గెలిపించి తనని చివర్లో ఉంచారని చెప్పింది శ్రీజ. అసలు వైల్డ్ కార్డ్ నిర్ణయంతో తనని ఎలిమినేట్ చేస్తారని ముందస్తుగా ఎలాంటి సమాచారం ఇవ్వలేదని శ్రీజ చెప్పుకొచ్చింది. అసలు ఓటింగ్లో టాప్ 3లో ఉన్న నన్ను అలా ఎందుకు ఎలిమినేట్ చేయాలనుకున్నారో నాకైతే అర్థం కాలేదు అంటూ శ్రీజ ప్రశ్నించింది. అది అప్పటికప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, అందుకే ఏవి కూడా వేయలేదంటూ శ్రీజ ఆరోపించింది. నన్ను ఎలిమినేట్ చేసిన విధానం నాకు చాలా బాధగా అనిపించింది. స్టేజ్ మీదకు నేను వెళ్లే వరకు కూడా నాకు ఏమీ అర్థం కాలేదు. ఏదైనా సీక్రెట్ టాస్క్ ఇస్తారేమో, నన్ను ఏదైనా సీక్రెట్ రూమ్లో పెడతారేమో అనుకున్నాను. కానీ వెంటనే బజ్ ఇంటర్వ్యూ ఉంది అని చెప్పగానే షాక్ అయ్యాను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను చాలా బాధపడ్డాను. తర్వాత బిగ్ బాస్ ఎపిసోడ్ కూడా నేను చూడలేదు. కానీ మళ్ళీ బిగ్ బాస్ టీం వాళ్ళు నాకు పిలిచి నామినేట్ చేయడానికి హౌస్ లోకి రమ్మని పిలిచారు. వెళ్లే వరకు కూడా నాకు తెలియదు నేను రీఎంట్రీ వెళ్తున్నానని. తర్వాత హోటల్లో ఉండగా రీఎంట్రీ ఉంటుంది మీది అన్నారు. కానీ తీరా స్టూడియోకి వెళ్ళిన తర్వాత అక్కడ భరణి కూడా ఉన్నారు. నేను అప్పుడు ఇంకా షాక్ అయ్యాను. ఎందుకంటే నన్ను ఆడియన్స్ ఓటింగ్తో సంబంధం లేకుండా ఎలిమినేట్ చేశారు, అందుకే నన్ను పిలిచారనుకున్నా. కానీ భరణి గారు ఎందుకు రీఎంట్రీకి పిలిచారు? అలా అయితే మిగిలిన వాళ్ళందరూ కూడా పిలిచాలి కదా. పైగా నేను భరణి గారు హౌస్ లోకి వెళ్ళేటప్పుడు అక్కడ గేట్ ఓపెన్ చేసే వాళ్ళు కూడా భరణి గారికి ఒక హింట్ కూడా ఇచ్చారు. ముందులా కాదు, ఈసారైనా గేమ్ బాగా ఆడండి, మీరు ఉంటారు కాబట్టి అన్నారు. అప్పుడే నేను అనుకున్న ఏదో ఒకటి చేసి నన్ను మళ్ళీ పంపిస్తారేమో అని అనుకున్నాను. అలానే జరిగింది. నా ఎలిమినేషన్ వల్ల బిగ్ బాస్ పై వచ్చిన మరకని వదిలించుకోవడానికి నన్ను మళ్ళీ పిలిచి నాటకం ఆడారు. కేవలం భరణి రీఎంట్రీ కోసం నన్ను బలిపశును చేశారు. కనీసం రెండోసారి కూడా నాకు ఏవి వేయకుండా నన్ను పంపించేశారు. ఇది అన్యాయం కాదా? మీరే చెప్పండి. నేను కోరుకునేది ఒకటే, నా జర్నీ వీడియో మాత్రం ఇవ్వండి చాలు అంటూ చాలా ఎమోషన్ అయింది శ్రీజ. ఇప్పుడు శ్రీజ మాట్లాడిన మాటలన్నీ కూడా చాలా జెన్యున్గా అనిపించినాయి. ఎవరైనా సరే తన జర్నీ కోరుకుంటారు. తనకి జర్నీ వేయకుండా తనకి ఎందుకు నామినేట్ చేశారో నాకైతే అర్థం కావడం లేదు. శ్రీజ ఎలిమినేట్ కావడం తప్పో కరెక్టో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.